త్వరలో తాండూరుకు మరో 3 డీసీసీబీ బ్యాంకులు ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో హైదరాబాద్ సహకార కేంద్ర బ్యాంకు లక్ష్మీనారాయణపూర్ నూతన శాఖని ఎమ్మెల్యే ప్రారంభించారు. సమావేశంలో ఎమ్మెల్యే రైతులను ఉద్దేశించి మాట్లాడారు.
నమః మహాలక్ష్మీ మాతా కీ జై. సర్వేశ్వరస్య భగవాన్ వాళ్ళందరితో డైరెక్టర్తో పరిచయం.
పెద్దలు కోఆపరేటివ్నే అపారమైనటువంటి అనుభవం ఉండి వికారాబాద్.
మరి రైతు పక్షాన మరి రైతులకు క్రాప్ కానీ ఎల్డీ లోన్ కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. కావున మా యొక్క కేంద్ర బ్యాంక్ కూడా మరి ఎడ్యుకేషన్ లోన్, గోల్డ్ లోన్ ఇవన్నీ సదుపాయాలు కలవు. కాబట్టి మరి ముఖ్యంగా రైతు సోదరులందరూ ప్రైవేట్ బ్యాంకులకు వెళ్లకుండా ఈ యొక్క జిల్లా సహకార కేంద్ర బ్యాంకుని మరియు ఉపయోగించుకొని మున్ముందు కూడా ఈ యొక్క బ్యాంకు సేవలను ఉపయోగించుకొని బాగుపడాలని కోరుకుంటూ మరి అదేవిధంగా ఈ యొక్క
మనం బ్యాంకు పోయి ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసుకుంటుంటే ఏం అమ్ముకోము. మనం లోన్ తీసుకున్నామంటే అది మనకు భారముగా అని చెప్పి ఎప్పటికప్పుడు కంటిన్యూ కడుతుంటే అది మాఫీ అవుతుంటుంది. కాబట్టి ఎల్టీ లోన్లు తీసుకోవచ్చు. ఈ కోఆపరేట్ బ్యాంక్ అంటేనే మనకు రైతుల కొరకే ఉంటుంది. కాబట్టి మనము ఆ ప్రైవేట్ బ్యాంకులో పోకుండా ఇక్కడ తీసుకుంటే అక్కడ రూపాయి 20, రూపాయి 30 పైసలు చేస్తారు. ఇక్కడ 90 90 పైసలు చేస్తారు. కాబట్టి మనకి ఇక్కడ తక్కువ ఉంటుంది. మనం కాకపోతే ఎప్పటికప్పుడు మనము యాక్టివ్ ఉండి దాన్ని చూసుకుంటుంటేనే బాగుంటుంది. ఏదైనా మన వస్తువుని మనం జాగ్రత్త పట్టుకున్నట్టు మనం లోన్ తీసుకుంటాం. కాబట్టి మనం ఎప్పుడు మన లోన్ గురించి ఆలోచన చేసి తీసుకుంటే బాగుంటుందని
జరుగుతుంది. అందరికీ ఈ యొక్క అన్ని రకాల లోన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర. ఇవన్నీ మీరు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే అదర్ కమర్షియల్ బ్యాంక్స్ ధీటుగా మొబైల్ బ్యాంకింగ్ కానీ, తర్వాత మీకు యూపీఐ సర్వీసెస్ అంటే ఈ గూగుల్ పే కానీ, జీపే, ఫోన్పే, ఈ సదుపాయాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అట్లా వీటన్నిటిని కూడా అందరినీ వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే పొదుపు ఖాతాలు అంటే లోన్లు అవైల్ చేసుకోవాలి. అట్లాగే పొదుపు ఖాతాలు కూడా మీ అందరూ ఓపెన్ చేసుకుని లావాదేవీలు జరపవలసిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you very much.
మన కరోనాలో 2 సంవత్సరాలు కరోనాలోనే పోయింది. మన సంవత్సరం నరలో కూడా మరి ప్రస్తుతం అప్పుడున్న గవర్నమెంట్లో కూడా ప్రతి పిఎస్కేస్కు ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాల దాకా ల్యాండ్ కూడా కలెక్టర్లతోటి శాంక్షన్ చేయించి అప్పుడే కూడా నాబార్డు ద్వారా 200 కోట్లతోటి గోడౌన్లు, కూల్ స్టోరేజ్, ఓ దగ్గర మ్యారేజ్ హాల్ కూడా తీసుకున్న ఘనత కూడా మన మనోహర్ రెడ్డి అన్నకే దక్కిందని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఆ రోజు ఎంత ఉండే మా పాలకవర్గం వచ్చినప్పుడు 686 కోట్లు ఉండేది డిసిసిబి మొత్తం. ఈరోజు 2136 కోట్లకు వచ్చిన ఘనత కూడా మరి మా పాలక వర్గానికి, మా సిబ్బందికి అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు లోన్స్ కూడా.
డిసిసిబిలో చూసుకునే వెసులుబాటు, టెస్కాబ్లో ఉండే చూసుకునేటువంటి వెసులుబాటు కల్పించి అంతా కూడా కంప్యూటర్ సిస్టమ్ చేయడం జరిగింది. ఎందుకంటే రైతాంగానికి ఒక నమ్మకం కల్పించాలి, రైతాంగానికి ఒక అసూరెన్స్ ఇచ్చినప్పుడే బ్యాంకులు బాగుంటాయి. ఎందుకంటే కోఆపరేటివ్ సెక్టర్ అన్నప్పుడే రైతులతో అనుసంధానమైనది. ఏదన్నా దీంట్లో లాభాలు వచ్చినప్పుడు కూడా తిరిగి రైతులకే వస్తారు. కానీ నేనున్నప్పుడు ఆల్రెడీ ఒకసారి రిపీట్ కూడా మనం పంచడం జరిగింది. ఏదైతే లాభాలు వచ్చినాయో ఆ సొసైటీ ఎంత లాభం ఉండదో దాని మీదకి వెళ్ళి ప్రతి సొసైటీకి 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలకు తగ్గకుండా సొసైటీకి వచ్చినటువంటి లాభాలలో మళ్ళీ ఇంట్రెస్ట్ రూపకంగా రైతులకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బాగా కమర్షియల్ బ్యాంకులకు కానివ్వండి, మన బ్యాంకులకు చాలా వ్యత్యాసం ఉంటుంది. కాకపోతే ఏదైనా ప్రైవేట్ బ్యాంకుకి ఇచ్చినప్పుడు వాడు ఇస్తాడు, ముడి మీద బండ పెట్టి ఎంబడే వసూలు చేస్తాడు. దీంట్లో మన బ్యాంకు మన నుంచి ఎన్నుకోబడేటువంటి చైర్మన్ ఉంటాడు, మన నుంచి ఎన్నుకోబడేటువంటి డైరెక్టర్లు ఉంటారు. కనుక కొద్దిగా మన రైతులను సాఫ్ట్ నేచర్తో చూస్తారు, ఎక్కువ ఇబ్బంది పెట్టి డబ్బులు వసూలు చేయరు. అదొకటే మనకు వాళ్ళకు ఉన్నటువంటి తేడా. వాళ్ళకు మంచి లాభాలు ఉంటాయి, మనకి ఎందుకంటే ఖచ్చితంగా రికవర్ చేయం కనుక కొద్దిగా ఇబ్బంది కదా ఉంటాయి. ఎందుకంటే మన రైతులది మంచి చెడు చూస్తాం. మనం అందరం కూడా రైతులకెళ్ళి వచ్చినటువంటి పాలకవర్గ.